తెలంగాణ మాజీ మంత్రి హరీష్ రావు వ్యవసాయంలో ఎదురవుతున్న సమస్యలపై దృష్టి సారించారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలంలో యూరియా కోసం రైతులు పడుతున్న ఇబ్బందులను గమనించారు. యూరియా చిన్నకోడూరులో ఉండగా టోకెన్లు మాత్రం అల్లీపూర్లో ఇస్తుండడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. ఈ విషయం తెలుసుకున్న హరీష్ రావు వెంటనే కలెక్టర్కు ఫోన్ చేసి మాట్లాడారు. ఆయన చొరవతో కలెక్టర్ వెంటనే అల్లీపూర్ సొసైటీ పరిధిలోని యూరియా టోకెన్లను చిన్నకోడూరులోనే జారీ చేయాలని ఆదేశించారు. దీంతో రైతుల సమస్య పరిష్కారమైంది. హరీష్ రావు చొరవను రైతులు అభినందించారు.
మరి మీ పేరు వాడుకుంటున్నారు, ఏవోనే చెప్పింది నాకు. మీ ఏవో చెప్పింది, మీ డిఏఓ చెప్పింది, సస్పెండ్ చేయండి వాళ్ళు. ఎట్లా మీ పేరు ఎందుకు చెప్తారు? మరి వాళ్ళేమో మీ పేరు చెప్తున్నారు, ఏవో అండ్ డిఏఓ. అంతే కదమ్మా. ఇప్పుడు చిన్నకోడూరు మండల కేంద్రంలో యూరియా ఉంది. పొద్దున 5 గంటల నుంచి రైతులు నిలబడ్డారు. ఇస్తారు ఆడపోయి తెచ్చుకుంటే ఆడో 400 మంది జమ అయింది. ఆడ టోకెన్లు తీసుకొని వాళ్ళు ఈడికి వస్తే ఇక్కడ ఉన్న వాళ్ళు ఏం కావాలి మరి? అంటే మంత్రి గారు చెప్పిండ్రు, కలెక్టర్ గారు చెప్పిండ్రు, మీ పేర్లు వాడుతున్నారు. యూరియా ఇచ్చేసినా సరే ఉన్న కాడికి అంటే మిగతా వాళ్ళకి రేపు ఇవ్వండి. Thanks అమ్మా. మరి మీ పేరు వాడుకుంటున్నారు, ఏవోనే చెప్పింది నాకు. మీ ఏవో చెప్పింది, మీ డిఏఓ చెప్పింది.